హలో అందరికీ, welcome back to my channel DIL cooking and tips. ఈరోజు మన కిచెన్లో ఒక అద్భుతమైన రెసిపీని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు హాలిడేస్ కదా, మరి చిచ్చర పిడుగులు లాంటి పిల్లల కోసం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా స్పెషల్గా ఉండి ఈ కొబ్బరెట్లు చేయండి. చాలా రుచిగా ఉంటాయి, చేసుకోవడం కూడా చాలా సులువు. ఈ అట్ల కోసం ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు, అలాగే పిండి పులియాల్సిన అవసరం అంతకన్నా లేదు. జస్ట్ ఒక గంటలో ప్రిపేర్ చేయొచ్చు అంటే నమ్మండి. పిల్లలు కనుక ఏదైనా స్పెషల్గా చేసి పెట్టు మమ్మీ అని అడగగానే ఇన్స్టెంట్గా చేసి పెట్టొచ్చు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అద్దిరిపోతుంది అంతే. మరి అంత రుచిగా ఉండి కొబ్బరి అట్లని ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి ఒక గంట సేపు నానబెట్టుకున్న ఒక కప్పు బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ బియ్యం నానబెట్టే క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి, అందుకోసం చూపించడం లేదు. డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు చూపిస్తున్నాను. సో నేను ఇక్కడ ఒక కప్పు బియ్యాన్ని ఒక గంట సేపు 2-3 సార్లు చక్కగా వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఒక కప్పు అంటే దాదాపు 250 గ్రాముల బియ్యం అన్నమాట. తర్వాత ఇందులో 2 పెద్ద సైజు పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చి వేసుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలు, అలాగే ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక 2 ఇంచుల అల్లం కూడా వేసుకోవాలి. తర్వాత ఒక ఎండు కొబ్బరి గిన్నెని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మెత్తని దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. సో మీరు దోశల కోసం పిండిని ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటారో సేమ్ టు సేమ్ అలాగే బ్యాటర్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా ఒక గరిటె పెట్టి ఇలా బాగా కలిపేసుకుని ఒక 15 నుంచి 15 నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు పసుపునైతే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దోశ పెనం పెట్టేసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో లేదంటే ఏదైనా క్లాత్ అయినా కూడా ఈ దోశ పెనం మొత్తం కూడా ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన దోశలు అనేవి పెనానికి అంటుకోకుండా వస్తాయన్నమాట. తర్వాత ఆ పెనం బాగా వేడెక్కిన తర్వాత ఈ దోశ పిండిని దోశలాగా స్ప్రెడ్ చేసుకొని దానిపైన కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని చక్కగా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు కాల్చుకుంటే మనకు చక్కగా కొబ్బరి అట్టు అనేది రెడీ అయిపోతుంది. సో మీకు ఇష్టం ఉన్నట్లయితే ఈ కొబ్బరి అట్టుని రెండో సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని చక్కగా కాల్చుకోవచ్చు. సో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, రెండో సైడ్ కూడా చక్కగా ఫ్లిప్ చేసి దీనిని ఎర్రగా కాల్చుకుంటున్నాను అనమాట. సో ఈ కొబ్బరట్లు చేయడం చాలా సులువు అండి, బట్ టేస్ట్ మాత్రం అస్సలు అద్దరిపోతుందన్నమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. సో ఇలా రెడీ అయిన ఈ కొబ్బరట్లను ఒక ప్లేట్లోకి తీసి వేడి వేడిగా సర్వ్ చేయడమే. వీటి కాంబినేషన్గా పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చాలా బాగుంటుంది. సో పిల్లలు కనుక ఏదైనా స్పెషల్గా చేసి పెట్టు మమ్మీ అని అడిగితే ఇన్స్టెంట్గా ఒక గంటలో వీటిని తయారు చేసి పెట్టొచ్చు. సో ఎలాంటి పప్పులు లేకుండానే జస్ట్ బియ్యంతో మనం ఇక్కడ ఈ దోశల్ని వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అంత టైం లేదు, ఒక గంట కూడా లేదు, ఒక 10 మినిట్స్ లేదంటే 15 మినిట్స్లో ఇలా దోశలు చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ మీరు బియ్యానికి బదులుగా బియ్యం పిండినైనా కూడా వేసుకోవచ్చు. సో బియ్యం పిండితో అయితే ఇన్స్టెంట్గా దోశలు వేసుకోవచ్చు అండి. ఒక గంట వరకు కూడా బియ్యాన్ని నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. మరి నా రెసిపీ మీ అందరికీ ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.